Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలం గొల్లమందల గ్రామం కల్వరి ప్రార్థన సహవాసం నందు సంఘస్థులు తెల్లవారుజామున ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రిస్మస్ పాటలు పాడుతూ దైవజనులు కోలా మోషే దైవ సందేశాన్ని అందించారు. దేవుడు గొప్ప దేవుడని, పాపుల కొరకే ఈ భూమి మీదికి లోకరక్షకుడిగా జన్మించాడని, ప్రతి ఒక్కరూ ఇతరుల పట్ల ప్రేమ, జాలి, కరుణ, దయ, క్షమాపణ గుణం కలిగి ఉండాలని ఆయన అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కల్వరి సంఘస్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మాకు సంతోషించిన దేవుడు నీకు వందనాలు చెల్లించుకున్నాం. ఇవి అంతం వరకు కూడా మీ ప్రేమలో మీ సంతోష సంఘ బిడ్డలు కలిసి సంఘ బిడ్డలు దీవించండి ఆయన, సంఘాన్ని దీవించండి, మా గ్రామాన్ని దీవించండి. మళ్ళీ సంవత్సరం అంతా కాపాడండి. మళ్ళీ ఇదే ఆదివారం బహుమానం పొంది బిడ్డలుగా సహాయం చేయండి. ఈ కొడుకు మీరుగా దీవించమని యేసయ్య నామమున వేడుకొనుచున్నాం మా తండ్రి. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధుని యొక్క సహవాసం ప్రార్థించిన మన కుటుంబాలకు, బిడ్డలకు, ఈ సంఘానికి సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord.